హలో అండి, విండోలో నుంచి ఎలాగ ఎండ వస్తుందో చూడండి. వర్షం పడతానే ఉంది. ఆ వర్షం ఏమైపోతుందో ఏమో, ఎంత ఎండగా ఉంటుందో అర్లీ మార్నింగే. అర్లీ మార్నింగే ఇంటి ముందర నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది అనేది నా ఒపీనియన్ అండి. ఇదండి ఎంత ఎండగా ఉందని చూపిస్తున్నాను మీకు, సరౌండింగ్ ఎలా ఉంది అనేసి. నాకు ఇంకా బయట వర్క్స్ ఏమన్నా ఉన్నా స్కూల్ 12th కాబట్టి రీఓపెన్, అంత లోపలే వర్క్స్ అన్నీ చూసుకోవాలండి. బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. బ్యాంక్ దగ్గర దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత పాస్బుక్ తీసుకొని పోలేదని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చినానండి. ఇలా ఉంటుంది నాతో. అప్పుడప్పుడు మీరు కూడా ఇలా మర్చిపోతుంటారా? అన్నీ ఒకటికి 2-3 సార్లు చూసుకుంటాను, బ్యాగ్లో పెట్టుకున్నాను కదా అని చెప్పేసి. ఫైనల్గా ఇలాగ ఎప్పుడన్నా ఒకసారి జరుగుతూ ఉంటుందండి నాకు. ఇదండి, నేనైతే బ్యాంకుకి వెళ్తున్నాను ఇప్పుడు. మార్నింగ్ 10 o'clock వెళ్దామంటే చాలా రద్దీగా ఉంటారండి. అందుకని చెప్పేసి ఇంట్లో బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే నేను వెళ్తున్నాను. ఎందుకంటే అప్పుడు పెద్దగా జనాలు ఉండరనమాట. ఏదైనా వర్క్స్ ఉన్నా కూడా చాలా త్వరగా చేసుకొని ఇంటికి రావచ్చని చెప్పేసి ఇక వెళ్తున్నాను. మా అమ్మ చూడండి ఇంకా గేట్కి అయితే లాక్ చేసుకుంటుంది, నేను కిందకి దిగుతున్నానని చెప్పేసి. నేను బ్యాంకుకి ఎప్పుడు వెళ్ళినా ఈవినింగ్ అయితే వెళ్తుంటానండి ఏదైనా వర్క్ ఉంటే. ఎందుకంటే అర్లీ మార్నింగ్ అయితే చాలా రద్దీగా ఉంటుంది, నాకు ఇంట్లో పని కూడా కాదు. ఇదండి బండ్లో అయితే వెళ్ళానన్నమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఉద్ది వడలు చేశానండి. ఉద్దిబ్యాళ్ళని ఒక గ్లాస్ అయితే తీసుకొని నైటే నానబెట్టానండి. పడుకునే ముందర నానబెడితే చాలన్నమాట. ఓవర్ నైట్ నానబెట్టేసిన తర్వాత అర్లీ మార్నింగ్ మళ్ళీ ఒక 2 సార్లు అయితే వాష్ చేసి ఈ విధంగా గ్రైండర్కి అయితే వేసుకోండి, చాలా బాగా వస్తాయండి. లోపలంతా బాగా కాలుతుంది, పైన అంతా క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తింటుంటే చాలా క్రంచీగా అనిపిస్తూ ఉంటుంది. నా దగ్గర బటర్ఫ్లై 2 స్టోన్ వెట్ గ్రైండర్ అయితే ఉందండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. 3 స్టోన్స్ తీసుకుంటే చాలా కష్టం అండి క్లీన్ చేయడము. 2 స్టోన్స్ అయితే చాలా చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు, చాలా ఈజీ అనమాట క్లీన్ చేసే వే కూడా. ఇది తీసుకొని దాదాపుగా 10 సంవత్సరాలు అవుతుందండి. ఉద్దివడల పిండిని ఈ విధంగా గ్రైండ్ చేస్తాను, పూర్ణంని కూడా ఇందులోనే గ్రైండ్ చేస్తాను, వడల పిండిని కూడా ఇందులోనే గ్రైండ్ చేస్తానండి. ఇందులో గ్రైండ్ చేసి ఏదైనా రెసిపీ చేసినామంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఇదండి పిండినంతా ఈ విధంగా పక్కకు తీస్తున్నాను చూడండి. వాటర్ అయితే ఎక్కువగా వేయకూడదు. నేను చేత్తో మీకు చూపిస్తున్నాను పిండిని. ఇదండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలని చెప్పేసి. వడల పిండిని గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ని అయితే దాదాపుగా వేయకుండేదే మంచిది, లేదా కొద్దిగా చూసుకొని వేసుకోండి. అప్పుడే మనకి ఉద్ది వడలు చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఇంకా సాల్ట్ అయితే కంప్లీట్గా కంప్లీట్ అయిపోయిందనమాట ఈ జార్లో. అందుకనే అంతటిని దాంట్లోకైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సాల్ట్ని ఎప్పుడు కూడా నేను ఇందులోకి వేసుకుంటానండి ఈ జార్లోకి. కవర్లో ఉన్నటువంటి మిగిలిన సాల్ట్కి ఈ విధంగా క్లిప్ పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను చూడండి. ఇదండి ఇంత సాల్ట్ వేసాను. సాల్ట్ కూడా మరీ ఎక్కువ వేస్తే ఉప్పు ఉప్పు అవుతాయండి. ఇది సోడా పొడి, కొద్దిగా సోడా పొడి వేసి వెంటనే కలపకుండా కరిగేటట్టుగా కొద్దిగా వాటర్ని అయితే వేసిన తర్వాత ఇదండి ఈ విధంగా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి ఉద్దివడలు. ఇలాగ మిక్స్ చేసుకోవాలా.
ఒక 2 నిమిషాలు అలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక సైడ్ అయితే ఆయిల్ని కూడా పెట్టేసుకుంటున్నానండి. వాటర్ని చూడండి, ఐస్ క్యూబ్స్ వేసాను. ఎందుకు ఐస్ క్యూబ్స్ వేసినటువంటి వాటర్ని యూజ్ చేయాలంటే చేతికి అంటుకోకుండా వడలు వేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను మీకు చూపిస్తా చూడండి ఎలా వేస్తున్నానో, చాలా స్పీడ్ స్పీడ్గా ఎలా వేస్తానో చూపిస్తాను చూడండి. ఇదండి, కొద్దిగా అలాగ చేతిని ఆ ఐస్ క్యూబ్స్ వాటర్లోకి డిప్ చేసుకుంటూ ఇదండి ఇలాగా మధ్యలో ఈ విధంగా హోల్ చేసుకుంటూ వేసినామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి ఉద్దివడలు. చాలా త్వరగా చేసుకోవచ్చు, బయట తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నేను పిండిని గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువగా వాటర్ని కలపలేదు కాబట్టి చూడండి పిండి ఎలాగ మనం చేతితో స్ప్రెడ్ చేస్తూ ఉంటే అలా వస్తుందన్నమాట. అదే వాటర్ ఎక్కువ అయిపోయినాయి అనుకోండి, అసలు ఆ విధంగా వడలు వేయడానికి కూడా రాదనమాట. అందుకని జాగ్రత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ పిండిని మాత్రము. మిక్సీ జార్లో పిండిని గ్రైండ్ చేసుకుంటే పిండి ఎక్కువగా వదగదండి. వదగదు అని అంటే ఏంటంటే పిండి ఎక్కువగా రాదనమాట. అదే గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే ఎక్కువ వస్తుంది. కావాలంటే టెస్ట్ చేసుకోండి. పిండిని ఒకసారి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోండి, ఒకసారి గ్రైండర్లో గ్రైండ్ చేసుకోండి. ఏ విధంగా వస్తుందో మీరే చెక్ చేసుకోండి. ఇదండి వడలన్నీ కూడా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఓన్లీ ఉద్ది వడలు చేసి చూపిస్తున్నా, ఎప్పుడన్నా పెరుగు వడలు చేసి చూపిస్తా చూడండి. వీటితోనే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు అయితే నార్మల్గా ఈ వడలు, తర్వాత వచ్చేసి పుదీనా చట్నీ చేశాను దీంట్లోకి. ఇలా కాకోకుండా ఒకసారి పెరుగు వడలు వేసి చూపిస్తా చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయొచ్చు. ఇదండి ఇంకొక వాయి అయితే వేస్తున్నాను ఇక్కడ. ఈ ఉద్ది వడలకి కాంబినేషన్గా చికెన్ మటన్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆఫ్టర్నూన్కి అయితే మటన్ కూడా తెప్పించాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి అయితే చట్నీ చేసేసుకొని తినేసామన్నమాట. ప్యాన్లో ఆయిల్ కూడా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాంచుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి ఈ వడలు. మధ్యలో కాలకోకుండా అలాగేం ఉండవు, చాలా బాగుంటాయి. పైన అంతా క్రిస్పీగా ఉంటాయి, లోపలంతా కూడా బాగా కాలింటాయి. ఇదండి ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది, తీసేస్తున్నాను. ఉద్దివడలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా చాలా ఈజీగా మొత్తం ఉద్దివడలన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఈ ఉద్దివడలు చేయడానికి ఏదో స్ట్రైనర్స్ పైన అలా చేస్తుంటారు, అలా ఏం అవసరం లేదండి, చేత్తోనే చేసుకోవచ్చు. చూడండి పైన చాలా క్రంచీగా ఉంది కదా. ఇదండి ఈ విధంగా చేసుకున్నాను. దీంట్లోకి సింపుల్గా వచ్చేసి ఎలా చేయాలో చట్నీ చూపిస్తాను చూడండి. కొద్దిగా ఎక్కువగానే చెనక్కాయ విత్తనాలన్నీ వేయించుకుంటున్నాను, ఎందుకంటే ఇంట్లో అన్నీ కంప్లీట్గా అయిపోయినాయండి. ఇప్పుడు చట్నీకి కొద్దిగా యూజ్ చేసి మిగిలిన వాటిని ఒక సీసాలో అయితే పెట్టుకుంటానండి. ఎప్పుడన్నా రెసిపీలు చేసినప్పుడు చాలా ఈజీ అయితే అవుతుంది.
చెనక్కాయ ఇత్తనాలు వేయించేది కూడా చాలా బాగా వేయించాలండి. వీటిని బాగా రోస్ట్ చేస్తే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదండి, ఇలా వేయించిన దాన్ని పక్కన ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలాగ అన్నిటినీ స్ప్రెడ్ చేసేసుకొని పక్కన వదిలేసినామంటే చాలా త్వరగా చల్లగా అవుతాయండి. చల్లగైన వాటితో చట్నీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వేడిగా ఉండేటువంటి వాటితో చట్నీ చేస్తే అంతగా టేస్ట్ ఉండదు. ఇదండి, ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి ఫస్ట్ అయితే ఒక 4-5 పచ్చిమిర్చి విధంగా తుంచి అందులోకైతే వేసేసుకున్నాను. బాగా వేగేటట్టుగా ఇదండి ఇలాగ వేయిస్తున్నాను. ఇందులోకే ఒక గుప్పెడు పుదీనా అయితే వేస్తానండి. పుదీనా చట్నీ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ విధంగా, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫ్రెష్గా ఉండే పుదీనా అండి ఇది. ఇదండి ఇలాగ వేయిస్తున్నాను. ఇందులోకి తెల్లగడ్డ కొద్దిగా అయితే వేస్తున్నానండి. చాలా ఫాస్ట్గా చట్నీ చేసుకోవాలంటే ఇలాంటి టైప్ ఆఫ్ చట్నీ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. ఇదండి, వీటిని కొద్దిగా చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఇదండి, చెనక్కాయ విత్తనాలన్నీ చల్లగా అయిపోయినాయి. కొద్దిగా ఇప్పుడైతే చట్నీకి యూజ్ చేస్తున్నాను. నేను నైటే కిచెన్ కౌంటర్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటా కాబట్టి ఇలాగ మార్నింగ్ రెసిపీలు చేసేటప్పుడు చాలా ఈజీ అయితే అవుతుందండి నాకు. చల్లారిన దాన్ని అంతా కూడా ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను చూడండి. ఇదండి, ఇందులోకి చింతపండు ఇద్దో ఇంత క్వాంటిటీ అయితే వాటర్లో కొద్దిసేపు నానబెట్టానండి. ఇంకా తగినంత ఉప్పు వేసుకొని నున్నగా గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీ అయినటువంటి పుదీనా చట్నీ రెడీ అవుతుందండి. ఇదండి, ఇంత క్వాంటిటీ ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పును ఎప్పుడు వేసినా కూడా చాలా జాగ్రత్తగా వేస్తానండి. తినేటప్పుడు ఉప్పు ఉప్పు అనిపిస్తే నాకే తినాలనిపించదు. ఇదండి, నున్నగా గ్రైండ్ చేసుకుంటే ఇంకా సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ఒక బౌల్లోకి. ఆ తర్వాత దీనికి పోపు పెట్టేసుకుంటే చాలా టేస్టీ అయిన పుదీనా చట్నీ చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చండి. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ తర్వాత మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, ఒక చట్నీని ఒకే రకంగానే చేయను, చాలా టైప్స్లో చేస్తూ ఉంటాను. ఇక మా బ్రేక్ఫాస్ట్కి టైం అయిందని చెప్పేసి ఈ విధంగా చూడండి, వడల్ని అయితే ఈ విధంగా గార్నిష్ చేసుకుంటూ సర్వ్ చేస్తున్నాను. ఇలాగ చేసి పెడితే పిల్లలకి చాలా ఇష్టంగా అయితే తింటారు కదండి. అన్నట్టు మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో ఒకసారి కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం మటన్ అయితే తెప్పించానండి. మాకు ఈ మటన్ అయితే చాలా ఫ్రెష్గానే దొరుకుతుంది తాడిపత్రిలో. తాడిపత్రి ఓల్డ్ మార్కెట్లోకి వెళ్ళామంటే ఎప్పుడు కూడా మటన్ కోస్తూనే ఉంటారనమాట. మటన్ చాలా త్వరగా కావాలంటే ఈ విధంగా 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసేసి ఇందులోకి పసుపు ఉప్పు అయితే వేసేసి ఒక 6 విజిల్ అలాగా రాణిస్తానండి. అప్పుడు మటన్ ఒక 90% అయితే ఉడికిపోతుంది. ఇలాగే చేస్తాను నేను ఎప్పుడు చేసినా కూడా, చాలా ఫాస్ట్గా కావాలని చెప్పేసి రాళ్ళ ఉప్పునైతే ఇందులోకి వేస్తున్నాను. ఆ తర్వాత చూడండి, లిడ్ క్లోజ్ చేసేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైకి అయితే కుక్కర్ పెట్టేస్తున్నాను. ఒక 6 విజిల్ల వరకు రాణిస్తానండి. ఈ మటన్ ఉడికేటప్పుడు అయితే పైన అంతా ఈ విధంగా పొంగిపోయినట్లే అవుతుందండి. స్టవ్ క్లీన్ చేయడానికి చాలా చాలా టైం అయితే పడుతుంది. ఉడికిందాన్నంతా ఈ స్ట్రైనర్లోకి అయితే వేస్తున్నాను. ఈ స్ట్రైనర్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదండి 90% వరకు మటన్ అయితే ఉడికింది కదా. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇదండి ఇంత ఆయిల్ అయితే వేసిన తర్వాత ఆయిల్ కాగుతూనే ఇలాచి చూడండి ఒక 2 వేసాను, కరివేపాకు వేస్తున్నాను. నా స్టైల్లో మా ఇంట్లో ఇలాగనే చేసుకుంటానండి. నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ అయితే వేస్తున్నాను. ఇది కొద్దిసేపు అలా వేయించుకుంటే సరిపోతుంది. ఆయిల్లోకి మటను, కారం, ఉప్పు వేసిన తర్వాత చూడండి మా ఇంట్లో అయితే టమోటా వేసుకొని మేము మటన్ చేస్తామండి. ఒక టమోటా వరకు అయితే పెద్ద సైజ్ టమోటా అయితే వేస్తున్నాను. ఈ టమోటా బాగా మగ్గే వరకు ఇలాగా ఒక 2 నిమిషాల పాటు వేయించేసి లిడ్ క్లోజ్ చేసి తర్వాత ఓపెన్ చేసి ఈ విధంగా అయితే చేసుకుంటాను. ఇందులోకి సింపుల్గా మసాలా చూడండి, చెక్క, లవంగ, ఇలాచి, అల్లం వెల్లుల్లి, కొద్దిగా కొబ్బరి, తెల్లగడ్డ, కొత్తిమీర, ఇంకా దీంతో పాటుగా ధనియా పొడి కొద్దిగా వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకుంటానండి. ఈ మసాలానే నేను యూజ్ చేస్తాను ఎప్పుడు చేసినా కూడా. ఇదండి మిక్సీ జార్లోకి అంతటినీ ట్రాన్స్ఫర్ చేసేసి నున్నగా గ్రైండ్ చేసుకుంటాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే నేను ధనియా పొడి వేస్తున్నాను చూడండి. ఈ మసాలాని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. టమోటా అంతా కూడా బాగా మగ్గిపోయిందండి. టమోటాలు వేసినప్పుడు మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుందని చెప్పేసి ఈ విధంగా వేసుకుంటాను నేను. ఎప్పుడు మటన్ చేసినా చికెన్ చేసినా ఇలాగనే చేస్తాను. ఇదండి గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా అంతా కూడా వేసేసి ఆయిల్లో కొద్దిసేపు అలాగా మగ్గేటట్టుగా దీన్ని కూడా వేయిస్తాను. ఇదండి వేసిన దాన్ని కలిపేసుకొని మరీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేస్తాను. కొద్దిసేపు మసాలాని అలా వేయించుకున్నామంటే పచ్చివాసన అంతా పోతుందండి. ఇదండి లిడ్ క్లోజ్ చేసి ఓపెన్ చేసి ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. ఇదండి ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ టైంలో మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత వాటర్ అయితే వేస్తాను. ఇది మటన్ స్టాక్ అండి. మటన్ ఉడికించినప్పుడు వచ్చిన వాటర్ని అందులోకి వేసాను. తర్వాత మసాలా వాటర్ కొద్దిగా వేస్తున్నాను.
ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి ఒక 10 నిమిషాలు ఉడికించినామంటే మటన్ అయితే రెడీ అవుతుందండి. చూడండి ఎలా ఉడుకుతుందో. నిన్న వీడియోలో ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారండి, ఈ ప్యాన్ ఎక్కడ కొన్నారని చెప్పేసి. అమెజాన్లో తీసుకున్నాను, మేయర్ కంపెనీ, 4000 చేంజ్ అండి. దాని కాస్ట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, మేయర్ అని కొడితే వస్తుంది అనమాట అమెజాన్లో. రైస్తో ఈ విధంగా మటన్ని సర్వ్ చేసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉండిందండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ వెరైటీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. మటన్ ఎంత బాగా ఉడికిందంటే చాలా జ్యూసీ జ్యూసీగా ఉండిందండి. Thank you అండి. Thanks for watching.